దేశ రాజధాని ఢిల్లీలో ఆంధ్ర తెలంగాణ రాజకీయ ఆట ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన విందులో వైసీపీ ఎంపీలు పాల్గొనటం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆ విందుకు వైసీపీ ఎంపీలు వెళ్లడంపై సీఎం జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారట. ఎంపీలను పిలిచి మరీ క్లాస్ పీకారని ప్రచారం. తనకు తెలియకుండా, పార్టీకి సమాచారం లేకుండా రేవంత్ రెడ్డిని ఎంపీలు కలవడంపై జగన్ అసహనం వ్యక్తం చేశారట. మీరంతా పెద్దవాళ్ళు, ఇలా చేస్తే ఎలా, బయటకు సిగ్నల్స్ ఎలా వెళతాయో తెలుసా అంటూ అసహనం వ్యక్తం చేశారట. ఇంత చిన్న విషయానికి ఇలా మాట్లాడితే ఎలా అంటూ వైసీపీ ఎంపీలు కూడా గుసగుసలాడుకున్నారట. అయితే అదే రోజు ఎంపీలకు విజయసాయిరెడ్డి కూడా విందిచ్చారట. విజయసాయిరెడ్డి విందుకు హాజరైన వైసీపీ ఎంపీలు అక్కడి నుంచి నేరుగా రేవంత్ ఇచ్చిన విందుకు హాజరయ్యారట. ఢిల్లీలో జరిగిన వ్యవహారాన్ని సీఎంకు పూసగుచ్చినట్టు మిథున్ రెడ్డి చెప్పారట. ఎంపీల తీరుపై జగన్ అసహనం వ్యక్తం చేశారని, రాబోయే ఎన్నికల వరకు జగన్ తన ఎమ్మెల్యేలపైన ఎంపీలపైన మరీ నిఘా ఎక్కువ పెడితే చేపలు జారినట్టు జారిపోతారేమో అని రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు.